సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కీడు గుడిసె. రచన బొడ్డేడ బలరామస్వామి. తూర్పు కనుమలు ఆ చలికాలపు ఉదయాన మంచు ముసుగు కప్పుకున్నాయి. చెట్టు పుట్టలు పశుపక్షాదులు మంచులో తడిసి ముద్దై చలికి వణుకుతున్నాయి. గోదావరి పరివాహక ప్రాంతంలో దట్టమైన కీకారణ్యంలో ఎత్తైన కొండల మీదుంది ఆ గూడెం. నాగరికతకు చాలా దూరంలో ఉన్న ఆ గూడెంలో ఓ ఆటవిక తెగకు చెందిన ఇరవై మూడు కుటుంబాలు మాయామర్మం లేకుండా జీవిస్తున్నాయి. అనాదిగా వస్తున్న ఆచారాలను కట్టుబాట్లను గౌరవిస్తూ ప్రశాంత జీవనం సాగిస్తున్నాయి. పోడు వ్యవసాయం, వేట, బుట్టలల్లిక వీరి ప్రధాన జీవనాధారం. గూడెంకు కాస్త ఎడంగా చుట్టూ రక్షణ గోడలా ఉన్న వెదురు తడకల మధ్య ఉంది ఆ గుడిసె. అందులో వెదురు బొంగులతో కట్టిన అటక మీద ముడుచుకుని పడుకున్న సోము చలికి గజగజ వణికిపోతున్నాడు. పక్కన అతని భార్య శిశిరి ఉండుంటే ఆమె కౌగిలిలో వెచ్చగా నిద్రపోయేవాడు. ఆమె లేకపోవడంతో రాత్రంతా సరిగ్గా నిద్రపట్టలేదు. చలిపులి గుండెల్లోకి దూరి గిలిగింతలు పెడుతుంటే, శిశిరి గురించిన ఆలోచనలు ముసురుతుంటే నిద్రెలా పడుతుంది? హఠాత్తుగా ఏదో ఆక్రందన చెవికి సోగ్గానే దిక్కున లేచి అటక దిగాడు సోము. బయట మంచు తప్ప ఏం కనిపించలేదు, వినిపించలేదు. అతడు చలికి వణుకుతూ అంతా నా బెమ అనుకున్నాడు. గుడిసెలో ఓ మూలున్న పొయ్యి దగ్గరికెళ్ళి పొయ్యి ముట్టించాడు. చిన్న మంట వెచ్చగా తగిలి ప్రాణం లేచొచ్చింది. చలి కాగుతుంటే అతడికి శిశిరి గుర్తుకొచ్చింది. ఈ చలిలో అదెట్టా ఉందో ఏటో అనుకుని బాధగా నిట్టూర్చాడు. ఒక రేత్రి ఎట్టాగో గడిసింది. ఇట్టాంటి రేత్రులు ఇంకెన్నో గడవాలా. ఆలు మగల ఇడదీసే ఈ ఆసారమేటి, దాన్నట్టుకుని గూడెం పెద్ద ఏలాడ్డమేంటి అనుకుంటూ మొహం చిరాగ్గా పెట్టాడు. పక్కపక్క గూడెలకు చెందిన సోము, శిశిరి ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఇరుగూడాల పెద్దలను తమ మనువుకు ఒప్పించారు. ఆచారం ప్రకారం మనువుకు ముందు గుడిసె కట్టి ఆనాక మనువాడారు.
ఆ కొత్త గుడిసెలో కాపురం పెట్టి ఏడాదిన్నరైంది. సోము చలాకితనంతోనూ శిశిరి కలివిడితనంతోనూ గూడెం ప్రజలకు ఇష్టులైపోయారు. పండగల సమయంలో తుండి, మోరి, డప్పు వంటి సాంప్రదాయ వాయిద్యాలు మోగుతుంటే వారిద్దరూ హుషారుగా నృత్యం చేసి అందరినీ అబ్బురపరిచేవారు. ఇప్పసారా తాగుతూ విందులారగిస్తున్నప్పుడు ఉత్సాహపరిచే కబుర్లు చెప్పేవారు. శిశిరి రాత్రుళ్ళు గంగమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, కొండదేవతల పాటలు పాడుతుంటే విన్నవాళ్లు పూనకంతో ఊగిపోయేవారు. సోము శిశిరితో జోడు కట్టినాకే గూడానికి సందడొచ్చినాది అని అంతా అనుకునేవారు. శిశిరిని విడిచి క్షణం కూడా ఉండలేకపోయేవాడు సోము. వారిద్దరూ కలిసి అడవిలో తిరుగుతూ తేనె, ఇప్ప పువ్వు, నల్లజీడి గింజలు, కుంకుడుకాయలు వంటివి సేకరించేవారు. దుంపలను తవ్వేవారు. విల్లుకు తుందురు ఎక్కుపెట్టి పిట్టలను, ఉడతలను కొట్టేవారు. వేటకుక్కల సాయంతో ఉడుములను, పందులను పట్టేవారు. డొంకలను చాటు చేసుకుని సరసాలాడుకునేవారు. అడవిలో స్వేచ్ఛగా దర్జాగా తిరిగి ఏ సాయంత్రమో గుడిసెకు చేరుకునేవారు. నిరంతరం ఒకరినొకరు అంటిపెట్టుకునుండే వారిద్దరిని శిశిరిని నెల సమయంలో తమ కీడు ఆచారం విడదీసేది. దాంతో ఆ ఆచారం పట్ల సోముకు ఎక్కడలేని కోపం వచ్చేది. శిశిరిని ఆచారం తప్పమనేవాడు. గూడెం కట్టుబాటు తప్పితే తొప్పు కట్టాలి కదా మావా అని నచ్చజెప్పేది శిశిరి. కీడు గుడిసెకు వెళ్లి అక్కడ మూడు రోజులుండి వచ్చేది. ప్రస్తుతం శిశిరి నిండు చూలాలు. దాంతో ఆమె మకాం కొద్ది రోజుల క్రితం కీడు గుడిసెకు మారింది. రెండు నెలలు అక్కడే ఉంటుంది. అన్ని రోజులు ఆమెను విడిచి ఉండగలనా అని తెగ గింజుకుంటున్నాడు సోము. కొన్ని ఆటవిక తెగల్లో ఉండే ఆచారం ఆ ఆటవిక తెగలోనూ ఉంది. స్త్రీలు నెలసరి అయితే మూడు రోజులు, గర్భిణీలు, రజస్వలైన వాళ్లు రెండు నెలలు గూడెంకి కాస్త దూరంలో ఉండే కీడు గుడిసెలో ఉండాలి. వారు గూడెంలో ఉంటే వారి కీడు గూడానికి అశుభం కలిగిస్తుందని భావిస్తారు. వారు ఆ కీడు గుడిసెలోనే ఉంటూ వారికి కేటాయించిన దారుల్లోనే బయటకెళ్లి రావాలి. వారికి వారి బంధువులైన స్త్రీలు తింటానికి పట్టుకెళ్లి ఇస్తారు. ఎవరైనా ఆచారం తప్పితే శిక్షలు కఠినంగా ఉంటాయి. గూడెం నుంచి నిర్దాక్షిణ్యంగా వెలివేస్తారు. పురుడు కోసం కీడు గుడిసెలోకి వెళ్లిన వాళ్లు క్షేమంగా గూడెంకి వస్తారన్నది సందేహమే. కీడు గుడిసెలో మంత్రసాని పురుళ్లు పోస్తుంది. ఒక్కోసారి కాన్పు కష్టమై ప్రాణాల మీదకి వచ్చినా సరే ఆసుపత్రికి తీసుకెళ్లరు. బలవంతంగా మోటు పద్ధతులలో కాన్పు చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలో కీడు గుడిసెలోనే కన్నుమూసిన అభాగ్యులెందరో.
సోము అలాంటి సంఘటనలెన్నో చూశాడు, మరెన్నో విన్నాడు. అందుకే అతడు భయపడుతున్నాడు. చలికాగుతూ శిశిరికి ఏం కాకూడదని కొండదేవతను వేడుకుంటున్నాడు. తమ ఆచారాల్లో కొన్నింటిని మూఢాచారాలుగా భావించాడు సోము. అడవిలో తాము సేకరించినవి అమ్మి కావలసిన సరుకులు తెచ్చుకోవడం కోసం అప్పుడప్పుడు అతడు ఆ దట్టమైన అడవిలో నుంచి, ఎత్తైన కొండల్లో నుంచి తమ సమీప పట్టణంలోని సంతకు వెళ్లేవాడు. వెళ్ళినప్పుడల్లా పట్టణ ప్రజల జీవన విధానాన్ని పరిశీలించేవాడు. అక్కడ కీడుగుడిసె ఆచారంతో పాటు తాము పాటిస్తున్న మరికొన్ని ఆచారాలు కూడా లేవని తెలుసుకునేవాడు. ఆ విషయమే గూడెంలోని తన నేస్తాలకు చెప్పి బాధపడేవాడు. ఓ రోజు గూడెం పెద్ద గుర్రప్ప కీడుగుడిసెకు మరమ్మతులు చేయడానికి మనుషులను పురమాయిస్తుంటే సోము ధైర్యం చేసి, పట్నంలా యాడ ఇట్లాంటి కీడు ఆచారం లేదు, మనం కూడా మానుకుందాం అన్నాడు. గుర్రప్ప గుర్రుగా చూసి, నక్కబుట్టి నాలుగు వారాలు గానేదు, ఈ గాలివోన ఎన్నడూ శూన్యదంట, అట్టాగుంది నీ యవ్వారం. మూతి మీద మీసమే సరిగ్గా రానేదు, పెద్ద కబుర్లాడేస్తున్నావు వెటకారంగా అన్నాడు. ఆడోళ్ళని ఇబ్బంది పెట్టే ఆళ్ల పానం మీదికి తెచ్చే ఆసారం ఎంత చెడ్డదో తినడానికి మీసమే రానవసరం లేదు అన్నాడు సోము ఆవేశంగా. గుర్రప్ప అగ్గిమీద గుగ్గిలమైపోయాడు. ఏట్రా ఇప్పసార తలకెక్కిరాదేటి, ఏటేటో ఓగుతున్నావు? గూడెం బాగు కోసం మన పెద్దోళ్ళెట్టిన ఆసారం మనం పాటించాలా? మానుకుంటే కొండదేవతకు కోపం వస్తుంది. ఆసారం తప్పినప్పుడల్లా గూడెంలా పీనుగులెత్తుతున్న ఇసయం నీకు తెల్దా? మళ్ళా ఇట్టాగా ఆసారాన్ని ఎటకారం చేస్తే గూడెం పెద్దగా ఏటి చెయ్యాలనో అదే చేస్తాను అంటూ హెచ్చరించాడు. గుర్రప్పకు యాభై ఏళ్లు పైనే ఉంటాయి. మొరటు మనిషి. ఆయనకు ఎదురు చెప్పి ఆ గూడెంలో ఎవ్వరూ బతకలేరు. ఆ విషయం సోముకు తెలుసు. దాంతో మళ్ళా ఆ మాట ఎత్తలేదు. ఒరే సోముగా, లేచినవా? గుర్రెట్టుకొని నిద్రవుతున్నావా అంటూ గుడిసెలోకి దూరాడు సోము అయ్య కన్నప్ప. చలికాగుతున్న సోము, నిద్ర అయితేనే కదరా నిద్రోడానికి, శిశిరికి ఎట్టుందో తెలిసినదేటి ఆతృతగా అడిగాడు. అది చెప్పడానికే వచ్చినాను. శిశిరి పరిస్థితి ఏం బాగోలేదంట. కాన్పు చేయడం కట్టమని మంత్రసాని అందంట. కోడలకేటవుతాదోనని మీ అమ్మ రాగాలు తీత్తూ నెత్తి బాదుకుంటున్నది చెప్పాడు కన్నప్ప. అది విని సోము భయంతో వణికిపోయాడు. శిశిరికి ఏం కాకూడదని తమ దేవతలకు మొరపెట్టుకుని, ఒరే అయ్యా, మరిప్పుడేటి చేయటం అన్నాడు బేలగా.
చేసేదేటుందిరా, శిశిరికి ఏటి కాకుండా కాన్పైతే కొండదేవతకు అడవి పందిని బలిత్తామని మొక్కేసుకోవడమే, అంతకు మించి మనం చేసేది ఏటి లేదు అన్నాడు కన్నప్ప విచారంగా. ఒరే అయ్యా, అలాగనకురా, శిశిరి నా ప్యానం, అది సావకూడదు. ఆలస్యం చేయకుండా ఆసుపత్రికి తీసుకుపోదాం, దాన్ని బతికించుకుందాం అన్నాడు సోము ఏడుస్తూ. నీకేటి మతిపోనాదేటిరా? గూడెం ఆసారం నీకు తెలిదేటి? గతేడాది కాసమ్మ కాన్పు జరక్క గిలగిల కొట్టుకుంటుంటే దాని పెడిమిటి కొండప్ప ఆసుపత్రికి తీసుకుపోతున్నాడు. గుర్రప్ప ఒప్పుకున్నాడేటి? ఆసారం తప్పుతావేట్రా ఎదవనాయాలా అంటూ గయ్యన లేసినాడు కదా. పేనం కంటే ఆసారం గొప్పదేటి? నాకు సిసిరి కంటే మరేటి గొప్పది కాదు. దాన్ని బతికించుకుందానికి నాను ఆసారం తప్పుతాను. గుర్రప్ప ఏటి చేస్తాడో చేసుకోమను తెగింపుగా అన్నాడు సోము. గుర్రప్ప దయాదాచన్నం నేనోడు. గూడెం కట్టుబాటు తప్పితే సిచ్చేసి ఎలేస్తాడు. గూడెం విడిసి మనం బతకలేం. దేవత మీద భారమేసి ఒళ్ళకుండడమే మంచిది నచ్చ చెప్తూ అన్నాడు కన్నప్ప. ఎలేస్తాడని భయపడితే శిశిరి సస్తది. అది సచ్చినాక నాను మాత్రం బతికి లాభమేటి? శిశిరికి ఉసురుంటే ఈడ కాపోతే ఏడన్నా బతుకుతావు. ఒరే అయ్యా, నా మాటిని సాయం చెయ్యి. శిశిరిని డోలి కట్టుకొని ఇద్దరం ఆసుపత్రికి తీసుకుపోదాం దీనంగా బతిమలాడాడు సోము. గూడెం కట్టుబాటు తప్పడమంటే గుర్రప్పకు ఎదురు తిరగడమే, ఆయన ఆగ్రహానికి గురికావటమే, గూడెం ప్రజల సహాయాన్ని కోల్పోవడమే. అయితే కన్నప్ప కొడుకు బాధను చూడలేకపోయాడు. ఆచారం కోసం కోడల్ని చంపుకోవడం ఆయనకు ఇష్టం లేదు. దాంతో ఆయనలోనూ తెగింపు పొడచూపింది. సరే బయలెల్లైతే అంటూ డోలి కట్టడానికి దుప్పట్లు, పొడవైన వెదురుబొంగు అందుకున్నాడు. సోము గాబరాగా అటకెక్కి పెట్టెలో దాచుకున్న డబ్బులను మొల్లో దోపుకున్నాడు. మంచుతెరలు ఇంకా తొలగిపోలేదు. డోలి ముందు కొమ్ము కన్నప్ప, వెనక కొమ్ము సోము భుజాల మీద ఉంచుకొని మోసుకుపోతున్నారు. మంచును చీల్చుకుంటూ, రాయి రప్పను దాటుకుంటూ, తుప్పలు డొంకలను తప్పించుకుంటూ దూసుకుపోతున్నారు. డోలీకి పక్కగా సోము అమ్మ నారమ్మ కంగారుగా నడుస్తోంది. ఏ క్షణంలో గుర్రప్పొచ్చి తమను అడ్డుకుంటాడోనని ఆమె భయపడుతోంది. మరోపక్క శిశిరిని ఆపద నుంచి గట్టెక్కించమని కొండదేవతకు పదే పదే మొరపెట్టుకుంటోంది. కీడు గుడిసెలో పురిటి నొప్పులతో లుంగలు చుట్టుకుపోతున్న శిశిరిని డోలీలకు చేరుస్తుంటే మంత్రసాని అడ్డు చెప్పింది. ఆమెను సోము పక్కకు తోసేశాడు. చేసేది లేక గుర్రప్పతో చెప్పడానికి ఆమె పరుగు తీసింది. అదే అదనుగా సోము, కన్నప్ప డోలిని భుజాలకెత్తుకుని కీడుగుడిసెలో నుంచి వేగంగా ముందుకురికారు.
గంటపాటు ఆగకుండా ప్రయాణించి చాలా దూరం వచ్చేశారు. గుర్రప్ప తమనిక చేరుకోలేడని నమ్మకం కుదిరాక అలుపు తీర్చుకోవడం కోసం ఆగారు. అయితే కొన్ని క్షణాలు మాత్రమే. నొప్పులకు తాళలేక, సిసిరి చేస్తున్న ఆక్రందనను చూడలేక అలసటగానే డోలినెత్తుకుని ముందుకు కదిలారు. సిసిరి రోదన తప్ప మరే శబ్దము లేని ఆ అడవిలో ఒక్కసారిగా అలజడి రేగింది. ఆయాసపడుతూ అడుగులేస్తున్న కన్నప్ప, సోము హఠాత్తుగా ఆగిపోయారు. ఓ అమ్ము వారి పక్కనుంచి రివ్వున దూసుకొచ్చి ఎదురుగా ఉన్న జువ్వి చెట్టుకు గుచ్చుకుంది. వెనక్కి తిరిగి చూసి హడలిపోయారు. ముంచుకొస్తున్న విపత్తును చూసి నారమ్మ గుండెలు బాదుకుంటూ కూలబడిపోయింది. అల్లంత దూరంలో గుర్రప్ప విల్లంబులు పట్టుకుని గూడెం ప్రజలను వెంటేసుకుని వడివడిగా అడుగులేస్తూ వస్తున్నాడు. ప్రాణాలు తోడేసే యమకింకరుడిలా ఉన్న ఆయన్ని చూసి కన్నప్ప, సోము జడుసుకుని డోలీని కిందకి దించారు. గుర్రప్ప వస్తూనే కన్నప్ప మెడపట్టుకుని పక్కనున్న డొంకలోకి తోసేశాడు. నారమ్మ వైపు కొరకరా చూసి బండబూతులు తిట్టాడు. సోమును పట్టుకుని చెంపలు వాయించేశాడు. ఎరా గుంటనాయాలా, గూడెం కట్టుబాటును తప్పే ధైర్యం వచ్చేసిందన్నమాట మీకు అంటూ నిప్పులు కక్కాడు. సోము గుర్రప్ప కాళ్లమీద పడిపోయాడు. నీకు దండం పెడతా గుర్రప్ప, సిసిరికి వైద్యం అందకపోతే చచ్చిపోద్ది. అది సస్తే నాను బతకలేను. ఈ పాలికి మా తప్పు కాసి ఒగ్గేయి అంటూ ఏడుస్తూ ప్రాధేయపడ్డాడు. ఒగ్గేయడానికెట్రా మామంతా పరుగు పరుగునొచ్చింది? ఆసారాన్ని కాపాడుకోటానికి, కట్టుబాటు తప్పినోళ్ళని అట్టుకుని శిక్షించడానికి గుర్రప్ప కోపంగా అన్నాడు. సోము ధైర్యం కూడగట్టుకుని, ఆసారం కోసం శిశిరిని బలి తీసుకోవడం నాకిట్టం లేదు. మడిసి పేనాన్ని తీసే ఆసారం మాకొద్దు. కాలం మారినది గుర్రప్ప. దిగువన సానా గూడాలు మారినాయి. మనము మారదాం. పాత చింతకాయలాంటి ఆసారాలను ఇడిసేద్దాం అన్నాడు. గుంటడు చెప్పే కబుర్లు వినడానికి నానేమీ ఎర్రిమేకను కాదు. మేకల్ని నమిలేసే పెద్ద పులిని. గూడెం పెద్దగా ఆసారాన్ని రక్షించడం కోసం ఎంతకైనా తెగిత్తాను. డొంకలో పడ్డ కన్నప్ప నెమ్మదిగా లేచి గుర్రప్ప వైపు దీనంగా చూశాడు. గుర్రప్ప, కోపం విడిసి శాంతంగా ఆలోచించు. ఇంతవరకు ఆసారం కోసం అన్నం పుణ్యం ఎరగని ఎందరో ఆడకూతుర్లు ఉసురు పోసుకున్నాం. ఇంతటితో ఈ బలిని ఆపుదాం. పురుడు రాక గిలగిల కొట్టుకుంటున్న శిశిరిని బతికించుకుందాం. కూస్త పెద్ద మనసు చేసుకుని మమ్మల్ని ఆస్పత్రి కంపు బతిమాలుతూ అన్నాడు. అరే కన్నప్ప, ఇప్పుడు వరకు కట్టుబాట్లు అడ్డు చెప్పను నువ్వు నీ వరకు వచ్చేసరికి వాటిని తప్పుదామంతన్నావు. నీకో న్యాయం, మరోళ్ళకి ఇంకో న్యాయం చేయమంటున్నావు. ఇదేమన్నా బావుందా? ఇలాగైతే రేపు మరోడు మరోడు ఆసారం తప్పుతాడు. అప్పుడు కూడా నన్ను చూస్తూ ఊపుకోవాలా? వీల్లేదు. గూడెం ఆచారాలు కట్టుబాట్లు అందరూ ఆచరించాల్సిందే. ఆటిని తప్పినోళ్ళని శిక్షించాల్సిందే అన్నాడు గుర్రప్ప కల్లెర్ర చేస్తూ.
మంచు క్రమంగా తొలగిపోతుంది. సూర్యకిరణాలు చెట్ల మధ్య నుంచి విచ్చుకుంటున్నాయి. శిశిరి ప్రసవ వేదనతో గింజుకుంటోంది. కాళ్లు తన్నిపెట్టి పిడికిళ్లు బిగించి గుండెలవిసేలా గగ్గోలు పెడుతోంది. అక్కడికి దగ్గరలో ఏ క్రూర జంతువుకు అడవిపంది చిక్కిందో గాని శిశిరి రోదనలో శృతి కలుపుతోంది. అడవి ఏకకాలంలో రెండు విషాద సంఘటనలను మౌనంగా తిలకిస్తోంది. గుర్రప్ప శిశిరిని సమీపించి, నొప్పులు ఓర్చుకొని కులదేవతకు మొక్కుకోయే, నీకే ఏటి కాదు అంటూ ధైర్యం చెప్పి డోలిని కీడు గుడిసెకు చేర్చమని ఓ ఇద్దరు యువకులకు పురమాయించాడు. వారు డోలిని భుజాలకెత్తుకుంటుంటే సోము, కన్నప్ప ఆచారానికి శిశిరిని బలివ్వద్దని ఏడుస్తూ అడ్డుపడ్డారు. వారిని అక్కడున్న మొగోళ్లు తలోమాట దూషిస్తూ పక్కకు లాగారు. ఆడోళ్లు చోద్యం చూస్తూ నిల్చున్నారు. అంతలో ఆ ఆడోళ్ల మధ్య గుర్రప్ప పెళ్ళాం చుక్కమ్మ జుట్టు విరబోసుకొని పెద్దగా అరుస్తూ పూనకంతో ఊగిపోతుంది. ఆమెకు తమ కులదేవత పూనిందని ఎవరో వేపకొమ్మలు విరిచి ఆమె చేతిలో పెట్టారు. ఆమె తల గుండ్రంగా ఊపుతూ రాగాలు తీస్తూ, నాను కొండదేవతన్రో గుర్రప్ప, నువ్వు తప్పు చేస్తున్నావురో తప్పు చేస్తున్నావు అంటూ గుర్రప్పను వేపకొమ్మలతో కొడుతోంది. ఆడోళ్లు చుక్కమ్మను గట్టిగా పట్టుకొని, తల్లి, అమ్మా, తప్పేంటో చెప్పు తల్లి, చెప్పు అని అడుగుతున్నారు. చుక్కమ్మ రౌద్రంగా ముఖం పెట్టి, శిశిరి నా బిడ్డరో బిడ్డ, అది పాపం పుణ్యం తెలియని పిల్లరో, అది గూడానికి ఎలుగురో, దాని కడుపులో బిడ్డ అడ్డం తిరిగినాదిరో, దాని ఆసుపత్రికి తీసుకుపోనివ్వండ్రో, అది సస్తే గూడానికి సేటుకాలం వస్తదిరో, గూడెం వల్ల కాడవుద్దిరో, నా మాట ఇనుకోండ్రో అంటూ రాగాలు తీసి చెప్తూ హఠాత్తుగా సొమ్మసిల్లి కిందన పడిపోయింది. అది విని గుర్రప్పతో సహా అంతా కొయ్యబారిపోయారు. ఏనాడు చుక్కమ్మ మీదికి రాని కులదేవత ఇప్పుడిలా వచ్చి చెప్పడంతో అంతా ఆశ్చర్యపోయారు. నిజమని గట్టిగా నమ్మారు. శిశిరి చచ్చిపోతే గూడానికి అరిష్టమని అంతా ఊసులెట్టుకున్నారు. గుర్రప్ప తన పెళ్ళామీదికి కులదేవత రావడంతో తెగ భయపడిపోయాడు. ఆకాశంలోకి చూసి దన్నం పెడుతూ, తప్పైపోనాది, క్షమించు తల్లి, గూడెం మీద గుర్రెట్టుకోకు, దయసూపు తల్లి, నువ్వు చెప్పినట్టే శిశిరిని ఆసుపత్రికి తీసుకుపోతాం అని లెంపలేసుకున్నాడు. శిశిరిని ఆసుపత్రికి తీసుకుపోమని ఆజ్ఞాపించాడు. అంతే, సోము, కన్నప్ప వేగంగా కదిలి డోలిని భుజాలకెత్తుకుని పరుగందుకున్నారు. నారమ్మతో పాటు కొందరు యువతీ యువకులు సాయంగా డోలి వెంట నడిచారు. మధ్యాహ్నానికి పట్టణంలోని ప్రభుత్వాసుపత్రికి శిశిరిని చేర్చారు. డాక్టర్లు వెంటనే స్పందించి వైద్యం అందించారు. ఆపరేషన్ చేసి తల్లి బిడ్డలను కాపాడారు.
చలికాలం గడిచి ఎండాకాలం ఆఖరికొచ్చింది. గుర్రప్పలో నెమ్మదిగా మార్పు మొదలైంది. కట్టుబాట్లను కొద్దిగా సడలిస్తున్నాడు. ఓ నిండు చూలాలను తానే దగ్గరుండి కాన్పు కోసం ఆసుపత్రికి పంపించాడు. ఆ రోజు ఉదయం సోము గుడిసెలో ఒంటరిగా కూర్చొని మూడు రోజుల కిందట కీడు గుడిసె దగ్గరికెళ్లిన సిసిరి కోసం ఎదురుచూస్తున్నాడు. కాసేపటికి గెడ్డలో తలార స్నానం చేసి బిడ్డను చంకనేసుకుని వచ్చింది సిసిరి. సోము పక్కన కూర్చుని, ఎవరితోటి చెప్పనంటే నీకు రహస్యం చెబుతాను అంది నెమ్మదిగా. చెప్పనుగాని ఏటా రహస్యం? అడిగాడు ఆతృతగా సోము. సుక్కమ్మ నిన్న కూడుగుడిసెకొచ్చినాది. ఆసారాన్ని తిట్టుకుంటూ కూకున్నాది. ఎవరితోటి చెప్పొద్దని రేత్రి ఓ రహస్యం సెవినేసింది. ఆ రోజున సుక్కమ్మ మీద నిజంగా కొండదేవత పూన్లేదంట. నా ప్రాణాలు కాపాడటానికి ఇంకో మార్గం లేక దేవతకు క్షమాపణ చెప్పి అట్ట నాటకం ఆడినాదంట. ఇన్నాక నా కళ్ళెమ్మట నీళ్లొచ్చేసినాయి. సుక్కమ్మ కాళ్ల మీద పడిపోనాను చెప్పింది ఉద్విగ్నంగా. అది విని సోము ఆశ్చర్యపోయాడు. చుక్కమ్మ చేసిన సాయానికి అతని మనసు పులకరించింది. గూడెం ఆచారాలకు కట్టుబాట్లకు గుర్రప్ప ఇంటిలోనే వ్యతిరేకత మొదలైంది. ఇక తమ మూఢాచారాలకు త్వరలోనే చెల్లుచీటీ పడుతుందని భావించాడు. గూడెం ఆడవాళ్లకు మంచి రోజులు రాబోతున్నాయని సంతోషించాడు. సిసిరి ఒళ్ళోని బిడ్డ హఠాత్తుగా ఏడుపు మొదలెట్టడంతో సోము ప్రేమగా తన చేతుల్లోకి తీసుకుని, సిట్టి తల్లి, మీ అమ్మ పడుతున్న ఇక్కట్లు చూసి ఆడపుట్టుక పుట్టినావని బెంగెట్టుకుంతన్నా. ఇక బెంగనేదమ్మా, నువ్వు పెద్దయ్యేసరికి ఈ ఆసారాలేం ఉండవునే. గూడెం పెద్దతోనే కీడుగుడిసెకు అగ్గెట్టేసే రోజు తొందరలోనే వస్తది. ఆ రోజు కోసరం నాను పోరాడతానే ఉంటా అన్నాడు దృఢంగా, ఆశగా. ఆ చంటిబిడ్డకు ఏమర్థమైందో ఏడుపాపి తండ్రివైపు చూస్తూ బోసినవ్వు నవ్వింది.